హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈ వీడియోలో వచ్చేసి AP నిరుద్యోగులకు శుభవార్త, భారీగా ఖాళీల భర్తీ ప్రక్రియ, విఆర్ఓకి సంబంధించి మూడు వేల ఉద్యోగాలు భర్తీ, అదేవిధంగా పోలీస్ ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించిన జాబ్స్ ఆరు వేల ఐదు వందల ఉద్యోగాలు అనేటటువంటివి ఇక్కడ మనకి రాబోతున్నాయి. ఇక ఇతర పూర్తి వివరాలకు సంబంధించి ఇతరితర ఖాళీల వివరాలు టోటల్గా భారీగానే అనేటటువంటి మనకి ఏపీలో నిరుద్యోగులకు సంబంధించి గుడ్ న్యూస్ అనేది తీసుకొచ్చాను. కాబట్టి ఈ వీడియో చివరి వరకు చూడండి. మనం ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ పక్కా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అందిస్తాం. కాబట్టి ప్రతి ఒక్కరు ఒక చిన్న లైక్ చేసి మనకు సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నటువంటి వాళ్ళంతా సబ్స్క్రైబ్ అయితే త్వరగా చేసుకొని పక్కనే వచ్చేటటువంటి బెల్ సింబల్ మరియు ఆల్ బటన్ని త్వరగా యాక్టివేట్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక డైరెక్ట్గా మనం టాపిక్లోకి అయితే వెళ్ళబోయే ముందు అన్అకాడమీ వాళ్ళు అందిస్తున్నటువంటి ఏపీపీఎస్సీ మరియు టీఎస్పీఎస్సీ నుంచి వచ్చేటటువంటి ఏ నోటిఫికేషన్ అయినా సంబంధించి ఇప్పుడు ప్రజెంట్ తెలంగాణలో వచ్చేసి యాభై వేల ఉద్యోగాలు భర్తీ అన్నారు కదా, దానికి సంబంధించి ఎస్ఐ కానిస్టేబుల్కి సంబంధించి అదేవిధంగా ఏపీకి సంబంధించి కూడా అతి త్వరలో అయితే వస్తుంది. కాబట్టి ఇప్పుడు మనకి ప్రజెంట్ అయితే అప్డేట్ రావడం జరిగింది. ఏపీ పోలీస్ ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించి ఫ్రీ మాక్ టెస్ట్ ఛాంపియన్షిప్ అనేది కండక్ట్ చేస్తున్నారు. దీనికి సంబంధించి డిస్క్రిప్షన్ లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. కాబట్టి ప్రతి ఒక్కరు వెళ్ళి అక్కడ ఫ్రీ మాక్ టెస్ట్ అనేది రాయండి. ఓకేనా? ఫ్రీ లైవ్ క్లాసెస్ కూడా జరుగుతూ ఉంటాయి, ఆ లైవ్ క్లాసెస్ తీసుకోండి. అదేవిధంగా అన్అకాడమీ యాప్ని ప్లే గూగుల్ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకొని మీరు డైరెక్ట్గా సబ్స్క్రిప్షన్ తీసేసుకోండి. ఇక్కడ మన కోడ్ తెలుగు టెన్ అనేటటువంటి రిఫరల్ కోడ్ యూజ్ చేయడం వల్ల మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అనేది లభిస్తుందండి. ఇది కేవలం మన యూజర్ల కోసం మాత్రమే. ఓకేనా? ఇక మనం డైరెక్ట్గా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ మనకి టాప్ మోస్ట్ ఎడ్యుకేటర్స్ ఎవరైతే ఉంటారో, సపోజ్ మనకి విఎంఆర్ సార్ ఉన్నారు, విఎంఆర్ సార్ సంబంధించినటువంటి క్లాసెస్, అదేవిధంగా మల్లేశ్వరి మ్యామ్, ఈ విధంగా బాలాజీ చిన్నబోయిన, ఇటువంటి latest top educators experience persons ఎవరైతే ఉంటారో వాళ్ళతో మనకి టీచ్ అనేది చేయడం జరుగుతుంది. వాళ్ళతో మనకి బిట్స్ తయారు చేపిస్తారు, మనకి బిట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ బిట్స్ మనకి ఎగ్జామ్లో నైంటీ నైన్ పర్సెంట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ కాకుండా నైంటీ నైన్ పర్సెంట్ మనకి సహకరిస్తే వన్ పర్సెంట్ మన యొక్క చదివే విధానంలో ఉంటుంది. ఓకేనా? నైంటీ నైన్ పర్సెంట్ ఈ క్లాసెస్ వింటే చాలు. అదేవిధంగా వాళ్ళు పెట్టేటువంటి టెస్టులు పరీక్షలు మనం రాస్తే చాలు ఫ్రెండ్స్. ఓకేనా? ఇంకెందుకు ఆలస్యం, త్వరగా వెళ్ళండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, దాన్ని డౌన్లోడ్ చేసుకోండి, సబ్స్క్రిప్షన్ త్వరగా తీసేసుకోండి. మన కోడ్ తెలుగు టెన్ అనేది యూజ్ చేయడం వల్ల మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అనేది లభిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇక డైరెక్ట్గా మనం టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక మనం డైరెక్ట్గా టాపిక్లోకి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఏపీ నిరుద్యోగులకు కూడా శుభవార్త అనేది తెలియజేస్తున్నారు మన సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇక ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఖాళీలకు సంబంధించి ఇందులో ముఖ్యంగా vro జాబ్స్, అదేవిధంగా పోలీస్ ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించిన జాబ్స్, టీచర్ జాబ్స్ సంబంధించి మనకి అప్డేట్ రావడం జరిగింది. ఇక్కడ మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఓకేనా, పక్క రాష్ట్రమైనటువంటి తెలంగాణలో నిరుద్యోగులకు నిన్నే మనకి అఫీషియల్గా ముఖ్యమంత్రి గారు అయితే అనౌన్స్ చేశారు, యాభై వేల ఖాళీల భర్తీ అయితే చేస్తాము, అన్ని రకాల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పి. అదేవిధంగా ఏపీలో ఉన్నటువంటి నిరుద్యోగులు కూడా ప్రతి ఒక్కరూ ప్రశ్నిస్తున్నారు, ఆ పక్క రాష్ట్రమైన తెలంగాణలో అడుగు ఇన్ని జాబ్స్ అనేవి రిలీజ్ చేస్తున్నారు, మన ఏపీపీఎస్సీ నుంచి ఇప్పటివరకు నోటిఫికేషన్ రాలేదని చెప్పి. అయితే వాళ్ళందరికీ కూడా ఊరట కలిగించే విధంగా మన విద్యాశాఖ నుంచి, అదేవిధంగా మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఏపీ పోలీస్ శాఖకు సంబంధించి vro సంబంధించి రెవెన్యూ ఆఫీస్ నుంచి కూడా మనకి అఫీషియల్గా అప్డేట్స్ అనేవి రావడం జరుగుతూ ఉన్నాయి. ఇక మనం చూసుకున్నట్లయితే vro జాబ్స్ అనేటటువంటివి ఏకంగా మూడు వేల ఉద్యోగాలు భర్తీ చేస్తాము. ఇక న్యూ ఇయర్ సంబంధించి జనవరిలో మనకి నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. ఇక కేవలం ఒక వారం రెండు వారాలే ఉంది కాబట్టి two thousand twenty one new year అనేటటువంటి బికమ్స్ కామ్ అనేటటువంటిది ఇక్కడ మనకి హ్యాపీనెస్ అనేటటువంటి తీసుకురాబోతుంది. ఇక vro సంబంధించి job, police constable, S I, sub inspector సంబంధించి జాబ్స్, అదేవిధంగా డ్రైవర్ సంబంధించి అన్ని రకాలైనటువంటి జాబ్స్ అనేటటువంటివి, హోంగార్డ్ సంబంధించి అన్ని రకాల జాబ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ రిలీజ్ అయితే చేస్తారు. ఇక చూసుకున్నట్లయితే పదమూడు జిల్లాలకు సంబంధించి ఈ ఖాళీలు ఎన్ని ఉన్నాయి, దానికి సంబంధించి అన్నీ అయితే వివరాలు అనేటటువంటివి సేకరించడం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రజెంట్ అయితే ప్రాసెసింగ్లో ఉంది. కాబట్టి ఫ్రెండ్స్, ఇక మనం చేయాల్సిన ఒకే ఒక పని ఏంటంటే ఇప్పటి నుంచి మనం ప్రిపేర్ అవ్వాల్సింది, ఓకేనా? టెన్త్ క్లాస్ మీద, అదేవిధంగా ట్వెల్త్, ఇంటర్మీడియట్, అన్ని రకాల డిప్లొమా చదివినటువంటి వారికి ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు అనేటటువంటి ఈసారి పెద్ద జాతర జరగబోతుంది. కాబట్టి ఇటువంటి అవకాశాన్ని మనం మిస్ చేసుకున్నట్లయితే ఇక మళ్ళీ మనంత దురదృష్టవంతులు ఎవరు ఉండరు. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో మనకి సేవ్ చేసేటటువంటి ఒకే ఒక్కటి మనకి గవర్నమెంట్ జాబ్ మాత్రమే. కాబట్టి ప్రతి ఒక్కరు నిష్ఠతో చదవండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇక మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఇక్కడ ఈ డిసెంబర్ ట్వంటీ ఫైవ్ అయితే టీచర్స్ సంబంధించిన ఉన్నటువంటి ఖాళీలు అయితే భర్తీ అయితే వాళ్ళు ఏదైతే పోస్టింగ్ ఉందో వాళ్ళకి బదిలీల ప్రక్రియ పూర్తయిపోతుంది. ఆఫ్టర్ డిసెంబర్ ట్వంటీ ఫైవ్ అయితే మనకి టెట్కి సంబంధించినటువంటి ఈ విధంగా అప్డేట్ అనేది రాబోతుంది. ఇక నోటిఫికేషన్ వచ్చేసి జనవరిలో అయితే ఇస్తారు. ఇక ఎగ్జామ్కి ఎప్పుడు పెడతారంటే ఒక ఫార్టీ ఫైవ్ డేస్ అయితే గ్యాప్ ఉంటుందంటే ఆ తర్వాత మనకి ఎగ్జామ్ అనేది టెట్ అనేది కండక్ట్ అయితే చేస్తారు జనవరిలో, ఓకేనా? ఇక మేబీ డిఎస్సి వచ్చేసి మే నెలలో, జూన్ నెలలో అయితే ఖచ్చితంగా ఉంటుందండి. ఈ విధంగా వీటికి సంబంధించి విద్యాశాఖకు సంబంధించినటువంటి అప్డేట్ ఈ విధంగా ఉంది. ఇక విఆర్ఓకి సంబంధించి కూడా నోటిఫికేషన్ జనవరిలోనే వస్తుంది. ఇప్పటికే ఖాళీల భర్తీ ప్రక్రియ జరుగుతుంది కాబట్టి ప్రాసెసింగ్లో ఉంది, ఓకేనా? దీనికి సంబంధించి నోటిఫికేషన్ కూడా జనవరిలో మనకి ఉద్యోగాల క్యాలెండర్ ఏదైతే ఉందో జాబ్స్ క్యాలెండర్ అప్పుడు రిలీజ్ చేస్తారు. ఇక మనము పదమూడు జిల్లాల వివరాలు మొత్తం అయితే దాంట్లో తెలుసుకుందాము అప్కమింగ్ వీడియోలో. ఇక police constable, sub inspector, driver, home guard సంబంధించిన జాబ్స్ అనేటటువంటివి ఇవి కూడా ప్రజెంట్ అయితే ప్రాసెసింగ్లో జరుగుతున్నాయి. ఎన్నెన్ని ఖాళీలు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఏ విధంగా ఖాళీలు ఉన్నాయి, టోటల్ జిల్లాల వారీగా, అదేవిధంగా గ్రామాల వారీగా, గ్రామ గ్రామ స్థాయి నుంచి డిస్టిక్ స్థాయి వరకు చూసుకుంటున్నారు, ఓకేనా ఫ్రెండ్స్? గ్రామము, జిల్లా, రాష్ట్రం పరంగా ఎన్నెన్ని ఖాళీలు ఉన్నాయి మొత్తం చూస్తున్నారు. ప్రజెంట్ ప్రాసెసింగ్లో అయితే ఉంది. ఇది కూడా మనకి జనవరిలో అయితే ఖచ్చితంగా నోటిఫికేషన్ వస్తుంది, ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా ఈ జాబ్స్ అనేటటువంటివి ఏపీలో నిరుద్యోగులకు చాలా అంటే చాలా పెద్ద గుడ్ న్యూస్ అని తీసుకొచ్చారు. కాబట్టి ఈ శుభవార్త మీతో షేర్ చేయాలని చెప్పి వీడియో చేస్తున్నాను. ఇదే విధంగా హండ్రెడ్ పర్సెంట్ పక్కా జెన్యున్ ఇన్ఫర్మేషన్ మీరు అందరూ పొందాలి అనుకున్నట్లయితే ఈ వీడియోని ఒక చిన్న లైక్ చేయండి, ముందు వరకు ఫార్వర్డ్ చేయండి. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ పక్కా జెన్యున్ ఇన్ఫర్మేషన్ పొందాలి అని చెప్పి అనుకున్న ప్రతి ఒక్కరూ వీడియోని కింద కనిపించేటటువంటి ఎర్రగా సబ్స్క్రైబ్ అనే బటన్ వస్తుంది. అలా మన ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళంతా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ మరియు ఆల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? Thank you.